ఉంటుంది. ఇగోండి ఇలాంటి పెద్ద పెద్ద పురుగులండి వచ్చేసి అక్కడ ఒకటి ఉందండి. అలా స్ప్రే
ఇలానే చిన్న గ్రో బ్యాగ్లో వేసుకొని
పాలినేషన్ చేయడానికి వస్తాయి అన్నమాట. సో అందుకని అట్రా yellow colour. Hi hello friends, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం చిన్న ప్లాంట్స్ తెచ్చుకుంటాం కదండి, ఎక్కడి నుంచి అయినా, నర్సరీ నుంచి కానీ లేదా మేళాకి వెళ్ళినప్పుడు. నేనైతే మేళాకి వెళ్ళి కొన్ని రెండే పపయా ప్లాంట్స్ అయితే తీసుకొచ్చాను. ఆ ప్లాంట్స్ చాలా చిన్నగా ఉన్నాయండి. మరి చిన్న సైజ్ ప్లాంట్ తెచ్చినప్పుడు మనం ఎంత సైజు గ్రో బ్యాగ్లో వేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. అలాగే దానికి కావాల్సిన మట్టి ఏం కలుపుకున్నానో మిశ్రమం అది కూడా ఒకసారి ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే గులాబీ మొక్కలు తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఏమో బంతిపూలు ప్లాంట్స్ కూడా తీసుకొచ్చాను. ఇవి ఏం చేశానంటే వేసేసుకున్నానండి ఈవినింగే. ఇన్ని రోజులు నీడనే ఉంచి ఇప్పుడు నాటుకున్నాను. చాలా చక్కగా సర్వైవ్ అయ్యాయి, బాగానే ఉంది. సో ఈ వీడియోలో అవి కూడా చూసేద్దాం. ఇంకా నేను కొన్ని ప్లాంట్స్ ఏవేవి పెంచుకుంటున్నానో వాటి అప్డేట్ చూద్దామండి ఈరోజు వీడియోలో. ఓకే అండి, welcome to our channel mind diversion. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వెళ్దాం వీడియోలోకి. ఫస్ట్ అయితే ఈ ప్లాంట్స్ ఎలాగా సర్వైవ్ అయ్యాయో, తర్వాత కొన్ని మట్టి కూడా కలుపుకొని ఉంచుకున్నాను, అందులో కొన్ని నారు కూడా వేసుకుందాం అనుకుంటున్నాను, అది కూడా చూసేద్దామండి. చెప్పాను కదండి, ఇదిగోండి రెండు ఈ కలర్ ఏమో ఒకటే తీసుకున్నాను, ఇదొకటి. నెక్స్ట్ ఎల్లో కలర్ ఒకటి తీసుకున్నాను, ఇందులో వేసానండి. గ్రో బ్యాగ్ అయితే ట్వెల్వ్ సైజ్ అండి. అంటే ఇంత కొంచెం పెద్ద సైజులో వేసుకుంటే మనకి పెద్ద పువ్వులు పోస్తున్నాయి కాబట్టి కొంచెం బిగ్ సైజ్ పాటే అవసరం. ఆల్రెడీ పాటింగ్ మిక్స్ కలిపిన దీంట్లోనే వేసేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ చూస్తే ఇక్కడ చెప్పాను కదా ఎల్లో కలర్ అని, చూడండి ఎంత బాగున్నాయి అసలు ఫ్లవర్స్ చూస్తేనే ముచ్చటగా ఉంది. మనకి ఈ కలర్లో బంతిపూలు ఉండడం వల్ల మట్టిలో నెమటోడ్స్ కూడా కంట్రోల్ అవుతాయి. నెక్స్ట్ ఏమో పాలినేషన్ జరగడానికి మనకి చాలా ఉపయోగకరం అండి ఎల్లో కలర్ ఫ్లవర్స్ కదా. ఎల్లో కానీ లేదా బ్లూ కలర్ పాట్స్ కానీ పెట్టుకుంటే మంచిదండి గార్డెన్లో. బ్లూ కలర్ కూడా ఏంటి ఇవి పా పాలినేటర్స్ అనేవి చక్కగా అంటే కనెక్ట్ అయ్యి వస్తాయి అన్నమాట. ఇక్కడికి రావడానికి వాటికి ఇష్టంగా ఉంటుంది. ఇలాంటి కలర్ఫుల్ ఫ్లవర్స్ చూస్తే పాలినేషన్ చేయడానికి వస్తాయి అన్నమాట. సో అందుకని అట్రాక్ట్గా ఉండడానికి ఇలాంటివి చేసుకోవాలి. బంతిపూల మొక్కలు అవిని కూడా ఇప్పుడు వచ్చే సీజన్ ఇదే కాబట్టి మనం ఇవి తప్పకుండా గార్డెన్లో ఉండేలా చూసుకోవాలండి.
రోజ్ ప్లాంట్స్ అని చెప్పాను కదండి, ఇవి రెండు రకాలు. ఒకటి చూడండి ఎంత ముద్దుగా భలే కలర్ అయితే సూపర్ ఉంది. మరి ఎలా పోస్తుందో చూడాలి. గ్రో బ్యాగ్లో వేసేసుకున్నానండి. ఇంకొకటి చాలా ఇప్పుడు మీకు బంతిపువ్వు చూపించాను కదా, ఎల్లో కలరు, అంత బాగుంది. కాకపోతే ఆ పువ్వు బాగా నచ్చి నేను తెంపేసి పెట్టేసుకున్నానండి. ఎంత బాగుందో. మరి ఇది కూడా హెల్దీగా ఉండేలా చూసుకోవాలండి. లీవ్స్ అవి కూడా మంచిగా ఆకులు బాగుండి మొక్క బాగుందా లేదా, హెల్దీగా ఉందా లేదా చూసి తీసుకోవాలి. అలాగే గ్రాఫ్టింగ్ ప్లాంటే కదా చూడండి, అందుకని మనకి తొందరగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఇది కూడా ఈ గ్రో బ్యాగ్లో నాటుకున్నాను. ఇవండి బొప్పాయి మొక్కలు ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను. గ్రో బ్యాగ్స్ చాలా చిన్న సైజ్ అండి, ఇది ఎయిట్ ఇంచెస్ అలా ఉంటుంది. చాలా చిన్న సైజు. అందులో ముందు ఎండుటాకులు, గార్డెన్లో మిగిలిపోయిన ఎండుటాకులు, కొంచెం తుడిచిన చెత్త అదంతా కూడా వేసేసుకున్నాను ఫస్ట్. నెక్స్ట్ నేను కంపోస్ట్ తయారు చేసుకున్నాను కదండి, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇది మొన్న వీడియోలో చూపించాను మీకు, ఈజీగా కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలి లెర్నర్స్కి అని చెప్పి. ఆ కంపోస్ట్ని, కిచెన్ కంపోస్ట్ ఇది నేను ఆ ఎండుటాకుల పైన వేసేస్తున్నాను ఒక లేయర్ అంతా. ఇలా లేయర్ వేయడం వల్ల అడుగున ఈ పోషకాలు మొక్కకి అందుతాయి. మనం ఎదిగేటప్పటికి ఈ పోషకాలన్నీ కూడా మొక్కకి వేర్లకి అంది చక్కగా బలంగా ఎదుగుతుందండి. దీని రిజల్ట్ కూడా నేను మీకు త్వరలోనే చూపిస్తాను ఎలా ఎదుగుతుంది అని. అయితే కిచెన్ వేస్టేజ్ వేసేసాను కదా ఒక లేయరు. నెక్స్ట్ ఇక్కడ గార్డెన్ సాయిల్ నేను తయారు చేసి రెడీ చేసుకున్నాను కదా, ఇది కూడా మొన్న మీకు వీడియో చూపించాను చూడండి. మట్టి ఎండబెట్టి అందులో మంచి పోషకాలు కలిపి, అలాగే ఇక్కడ మనకి ఆల్ మిక్స్ పౌడర్ కూడా యాడ్ చేసి, బోన్ మీల్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని కలిపిన ఈ మట్టి మిశ్రమం ఇందులో వేసేసాను. హాఫే వేసాను చూడండి. ఇది కూడా చిన్నదనమాట. అంతే మట్టిలో మనం ఈ పపాయ ప్లాంట్స్ని నాటుకోవాలి. ఎందుకంటే చాలా చిన్న సైజు కదా ప్లాంట్స్, ఎక్కువ పెద్ద దాంట్లో వేసేసుకున్నామంటే మట్టికి ఎక్కువైపోయి దానికి బలం అందదండి మొక్కకి. సో మనం ఎప్పుడైనా వేసుకుంటే చిన్న గ్రో బ్యాగ్ సైజుల్లోనే వేసుకొని, ఇది మళ్ళీ బాగా ఎదిగిన తర్వాత ఈ గ్రో బ్యాగుల్లోంచి తీసి మళ్ళీ మనం పెద్ద సైజ్ అంటే ఫోర్టీన్ ఇంచెస్ బ్యాగ్స్లో కానీ లేదా పెద్ద బ్లాక్ టబ్బుల్లో కానీ వేసుకుంటే ఇక మనకి ఫ్రూటింగ్కి రెడీ అయిపోతుంది. అందులో వేసాక అది వేయడానికి దానికి ఒక పీరియడ్ ఉంటుంది, అంటే బాగా ఎదగాలండి. మన కనీసం ఎక్కువే పెద్ద సైజు వచ్చాక మార్చుకుంటే మంచిది. అది కూడా నేను చూపిస్తాను, ఎప్పటికైనా అప్డేట్ చేస్తాను తప్పకుండా. ఇలాంటి చిన్న చిన్న ప్లాంట్స్కి అయితే ఇలానే చిన్న గ్రో బ్యాగ్లో వేసుకొని వాటరింగ్ చేసేసుకోవాలి. ఇది షేడ్లోనే ఉంచాలండి. ఇది మళ్ళీ టూ డేస్ మనం నీడలో ఉంచి అప్పుడు ఎండలోకి షిఫ్ట్ చేసుకుంటే మొక్క బాగా ఎదుగుతుందనమాట.
ఇక్కడ మీకు నేను పాలకూర వేసుకున్నానండి. చిన్న ఇది చూడండి, వెడల్పుగా ఉండే దీంట్లో సీడ్స్ వేసేసాను అనమాట. ఇవి ఎప్పుడు పాతవి, అసలు వస్తాయి అనుకోలేదండి. పాతవి కదా, పనిచేస్తాయో లేదో అని చెప్పి అన్నీ ఒకే దగ్గర వేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో, అసలు ఎంత భలే ముద్దుగా అనిపించింది నాకు. కాకపోతే ఇప్పుడు ఇవి ఇన్ని ఉండడం కరెక్ట్ కాదండి. మనం ఏం చేయాలంటే ఇవి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇన్ని ఒకే దగ్గర ఉంటే దానికి పాపం బలం సరిపోక ఆకు ఎదగద ఎదగడాలు కూడా ఉండదన్నమాట. అందుకని ఇలా సెపరేట్ చేసేసి కొన్ని తీసేసి వేరే పెద్ద సైజు పాట్స్లో అయితే వేసుకుంటాను నేను. పదండి పట్టుకెళ్తాను. ఇవండి, ఇదేంటంటే నేను వేసుకొని టెన్ డేస్ అవుతుందండి. అలాంటివే వేరే ప్లేస్లో ఉన్న పాలకూరని తీసుకొచ్చి ఒక్కొక్కటి సింగిల్గా చక్కగా ఇలాగా నేను సెపరేట్ చేసి కనీసం ఇలా ఈ మాత్రం గ్యాప్ ఉండేలాగా ఉంచాను, ఉంచి వేసుకున్నాను అనమాట. ఏం లేదు, ఇప్పుడు ఈ నారు ఉంది కదా, మనం ఇలాగా రెండేసి వేసుకున్నాం అనుకోండి, అది మళ్ళీ మనకి బాగా ఎదుగుతుంది. అంటే ఇప్పుడు మనం ఒకే దగ్గర ఉంచకూడదు. సో ఈ విధంగా నాటి ఇప్పుడు ఇది ఎదుగుతుందండి. ఈ విధంగా మనం వేసుకోవాలి. ఏమంటే ఇది కొంచెం ఆకుకూరలు కదండి, దానికి స్పేస్ కూడా అవసరం. కొంచెం బలంగా పెద్ద ఆకులు రావాలంటే మనం కొంచెం దూరంగానే వేసుకోవాలి, పెద్ద సైజ్ పాట్స్లో వేసుకోవాలి. చిన్న సైజులోను కూడా పాట్లో వేసుకోవచ్చు, ఫిఫ్టీ రూపీస్ టబ్ అయినా సరిపోతుంది. బట్ కానీ అందులో ఏంటంటే తక్కువ వేసుకోవాలి, ఇన్ని వేసుకుంటే అంత కరెక్ట్ కాదు. ఇలా అండి, నేనైతే పాలకూరని ఇలా సెపరేట్ చేసుకుంటాను అనమాట. నెక్స్ట్ టైం ఇక్కడికి వచ్చేసరికి నేను ఇక్కడ కర్ కాకరకాయ పాదులు వేసానండి. కాకర పాదులు ఏంటంటే మనం ఇగో ఇలా వస్తున్నాయా, ఇప్పుడు తీగలు చూడండి పాకుతున్నాయి కదా, ఈ టైంలో మనం సపోర్ట్ ఇవ్వాలి. ఇలాగా నెట్స్ అవిని నెట్లా మనం కట్టిస్తే చక్కగా ఇలా ఎదుగుతూ వెళ్ళిపోతుంది. ఏంటంటే లేదంటే కర్రలు పాతి కర్రలకి చిన్న తాడులు కట్టుకునైనా మనం సపోర్ట్ ఇచ్చామనుకోండి, తీగ చుట్టుకుంటూ పెద్దగా ఎదుగుతాయి. చూసారు కదా, అక్కడ అలాగ వెళ్ళిపోయాయి చిక్కుడు పాదులు, అక్కడ ఒక కాకర పాదు. ఆ విధంగా మనకి సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ కూడా అవే వేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ ఇవేమో మన పాత వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుందండి. ఇందులో టూ ఇయర్స్ నుంచి ఇదే చామంతి అండి, ఈ కలరే మన దగ్గర ఉంది. దాన్ని నేను అలా సేవ్ చేసుకుంటాను అనమాట. ఎలా అంటే ఇప్పుడు సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ అవి కమ్మ కొమ్మలన్నీ కట్ చేసేసి అవన్నీ తెచ్చి షేడ్ ప్లేస్లో కొంచెం ఎండ కొంచెం నీడ తగిలే ప్లేస్లోనే ఉంచుతాను. ఉంచి ఆ ఇయర్ అంతా కూడా అలా సేవ్ చేసుకొని మళ్ళీ ఆ స్టెమ్స్ కటింగ్ పెట్టి వాటి ద్వారా మళ్ళీ నేను ఇవన్నీ స్టెమ్ కటింగ్ ద్వారా తీసినవేనండి. ఇది నేను two year two months before ఇలా స్టెమ్స్ కటింగ్తో పెట్టాను అనమాట. చూడండి ఇప్పుడు మనకి చక్కగా ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది.
రెండు నెలలు అవుతుంది ఇందులో నాటుకొని ఆ చిన్న కొమ్మలు ఇప్పుడు చక్కగా పూత కూడా వచ్చేస్తుంది. ఇంక ఇంతే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తానండి. చాలా టబ్స్లో వేసుకున్నాను ఈసారి చామంతులు. క్రింద ప్లేస్లో, పై ప్లేస్లో ఇక్కడ కూడా నాటుకున్నాను. చూద్దామండి, అవి అలా సేవ్ చేసుకోవాలి. చామంతుల్ని మనం ఒకే కలర్ నచ్చిందనుకోండి, ఆ కలర్ని మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్కి ఉండేలాగా సేవ్ చేసుకోవాలి. సరే, ఇప్పుడైతే ఇక్కడ చూడండి ఇన్సులిన్ ప్లాంట్ అండి ఇది. ఇది చాలా మంచిది, అంటే షుగర్ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది అంటారు. ఒక ఆకు తీసి శుభ్రంగా కడుక్కొని ఇలా గనక తింటే అంట షుగర్ అనేది మనకి బాగా కంట్రోల్ వచ్చేస్తుంది అంటండి. షుగర్ లేని వాళ్ళు తినకూడదు, షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే తినాలంటండి ఇది. అందుకని ఎవరైనా అడిగితే మాత్రం తప్పకుండా నేను ఈ ప్లాంట్స్ని స్పేర్ చేసి ఉంచాను, సెపరేట్ చేసి అడిగితే ఇస్తున్నానండి వాళ్ళకి. అది చూడండి ఫ్లవరింగ్ కూడా వచ్చింది, మీరు ఎప్పుడైనా చూసారో లేదో. ఇది ముదిరింది కదా, సెపరేట్ చేసి చేయడం ఒక వీడియో కూడా చేశాను. ఇప్పుడు మనకు అది ఫ్లవరింగ్ కూడా వస్తుందండి భలేగా. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఇదండి. ఇదేంటంటే సూట్ కేస్ బ్యాగ్ లాంటిది, వేస్ట్ అని చెప్పి ఇందులో మట్టి వేసి ఉంచి ఇందులో కొన్ని మొక్కలు అయితే నాటుకున్నానండి. ఇంతకు ముందు మీకు తెలిసి ఇది ఇందులో పచ్చిమిరపకాయల మొక్క వన్ ఇయర్ ప్లాంట్ అండి, అది బాగా ఈల్డ్ ఇచ్చింది. పాత వీడియోల్లో చూస్తే తెలుస్తుంది. బట్ అదైతే ఇప్పుడు చనిపోయింది మొక్క. అది తీసేసి ఇప్పుడు మళ్ళీ నేను బచ్చల కూర వేసుకున్నానండి, చెట్టు బచ్చలు. ఇవి నేను ఎప్పుడు పండించలేదు, ఇది కూడా మనం ఫ్రెష్ సీడ్స్ వేసుకొని పండించుకుంటున్నాను. స్పెషల్ అండి ఇది, అంటే మనకి రేర్ వెరైటీ అనే చెప్పుకోవాలి, ఎందుకంటే ఇప్పటివరకు మనం పండించలేదు కాబట్టి ఇది కొత్త వెరైటీయే. చెట్టు బచ్చలి ఇందులో వేసుకొని ఒక చామంతి కొమ్మను నాటుకున్నాను, చక్క మొగ్గలు వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ ఇలాగ వచ్చేస్తే ఇవన్నీ మీకు తెలుసు, దొండపాదంతా ప్రూనింగ్ చేసేసానండి. ఇక్కడంతా దొండకాయలు భలే కాసేవి కదా, మొత్తం ప్రూనింగ్ చేసేసి ఎండిపోయిన తర్వాత కంపోస్ట్ కూడా చేసేస్తున్నాను. ఇప్పుడు ఇంకా మళ్ళీ అవి చిగురు పెట్టాలి. ఇదిగో చిగురు వచ్చేస్తుంది చూడండి, ఇదిగోండి కొత్త చిగురు స్టార్ట్ అయిపోయింది. అంటే ఇలాగా మనం ప్రూనింగ్ చేసేసుకున్నాం అనుకోండి, చిగురు పెట్టేస్తుంది. ఇదిగోండి ఆ కొమ్మలు. అవి అడిగిన వాళ్ళకి కొంతమందికి ఇక్కడ నా దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇచ్చేసాను. అది మనం అందరికీ పంచడానికి చిన్న కొమ్మ కదండి, చిన్న మొక్క, అందరికీ ఇవ్వలేను. ఎవరో నన్ను అడిగి ఇంటికి వచ్చి అడిగిన వాళ్ళకి మాత్రం షేర్ చేయగలుగుతున్నానండి, ఏమనుకోవద్దు. దొండపాదులు దొరకటం లేదండి అసలు. ఇది కూడా చెప్పాను కదండి, సేవ్ చేశాను కదా, ఇందులో కూడా వేశాను. చిన్న చిన్న కొమ్మలు వేస్తే పెద్ద పాట అయితే పెద్ద మొక్కలు అయిపోతున్నాయండి, చిన్న పాటలు వేస్తే చిన్న మొక్కలు అవుతున్నాయి, పెద్ద పాటలు వేస్తే ఇంకా బాగా మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, చిన్న దమ్మిడి చామంతి ఏదో అండి ఇది. ఇది మరి ఏ కలరో కొంచెం విచ్చుకుంటే కానీ దీన్ని ఇది కలర్ చెప్పలేను. ఒక ఫ్రెండ్ ఎవరో షేర్ చేసిందేనండి, ఒకసారి అరుణ గారు కూడా నాకు ఇచ్చారు ఎల్లో కలరు. అది కూడా ఇప్పుడు పువ్వులు పూసేస్తుంది, దేవుడికి పెడుతున్నాను. అరుణ గారు thank you అండి, మీరు ఇచ్చిన చామంతి మొక్కని మళ్ళీ సేవ్ చేసుకొని పెద్ద మొక్కను చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చిక్కుడు మొక్క అండి ఇది.
ఇదంతా చిక్కుడు పాదులాగో చిక్కుడుకాయలు బాగా హార్వెస్ట్ చేసుకుంటున్నాను కదా. నా దగ్గర ఫోర్ ఫైవ్ టైప్స్ చిక్కుడులు ఉన్నాయండి. మొన్న అయితే అందరికీ షేర్ చేశాను కూడా, ఇంటికి వచ్చి కూడా కొంతమంది తీసుకొని వెళ్ళిపోయారు గ్రూప్లో పెడితే. ఇదేంటో తెలుసండి, మెరిండా బాటిల్లో ఉందని చెప్పి, అది మెరిండా కలర్లో ఉందని చెప్పి మెరిండా అనుకోకండి, ఏం లేదు. ఇదేంటంటే మనకి ఇక్కడ ఈ గార్డెన్లో చాలా పెద్ద పెద్ద పురుగులు వచ్చేస్తున్నాయి. అవి కూడా చాలా గ్రబ్స్ లాగా అనమాట, అంటే జలగల టైప్లో ఉన్నాయి. వాటిని మనం కంట్రోల్ చేయడానికి ఇప్పుడు నేను ఈ ఫర్టిలైజర్, అదే పెస్టిసైడ్, సారీ పెస్టిసైడ్ని యూజ్ చేస్తున్నానండి. సో ఆ పెస్టిసైడ్ నేను చేసిన తర్వాత అస్సలు ఇంకా ఒక్క పురుగు కూడా కనిపించలేదండి. అది చూసారా, ఇది ఎలా ఉంటే చూడండి, ఒక జెల్లీ టైప్లో ఫామ్ చేసింది. మొత్తం ఆకులన్నీ ఎండిపోయి, ఇగోండి ఒక్కటి ఉంది ఇక్కడ, మీకు చూపించడం కోసమే మిగిలి ఉంటుంది. ఇగోండి ఇలాంటి పెద్ద పెద్ద పురుగులండి వచ్చేసి. ఇది కొంచెం మాది ఏరియా కొండ ప్లేస్ కాబట్టి మనకి ఇలాంటివి కనిపిస్తున్నాయి మా సైడ్ అయితే. ఇక్కడ ఆకులు కింద ప్లేస్లోనే, మళ్ళీ పెద్ద గార్డెన్లో లేవండి, మేడపైన లేవు. ఇక్కడ అంటే ఓపెన్ ఏరియా కదా, కొండ ప్లేస్ కాబట్టి ఇక్కడ కింద నుంచో మరి ఎక్కడి నుంచో వస్తున్నాయో తెలీదు. ఇది ఒక్కటే ఉందండి. చాలా చాలా వచ్చేసాయి అనమాట. అంటే కనీసం ఇలా వందల్లో లెక్క పెట్టచ్చు, అన్నీ ఉన్నాయండి. మొత్తం ప్లాంట్స్ అన్నిటికీ ఇలాగా ఇది ఒక జెల్లీలా ఫామ్ చేసి ఆకులన్నిటిని అలా వాడిపోయేలాగా చేసేయి, మొక్కలన్నీ చనిపోయే స్టే స్టేజ్కి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు నేను ఈ వీటిని కంట్రోల్ చేయడం కోసం ఇప్పుడైతే కొట్టాను. వన్ డే, సెకండ్ డేకే నాకు చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. సెకండ్ డేకే చాలా మటుకు తగ్గిపోయాయి. ఇలా మానేయకుండా మళ్ళీ మళ్ళీ మనం స్ప్రే చేయాలి. అయితే ఇప్పుడు ఇది నేను ఏం చేశానంటేనండి, ఇది ఈ పెస్టిసైడ్ అనేది ఏం లేదండి, మామూలు వాటర్లోనే బేకింగ్ సోడా వన్ స్పూన్ వేసాను. అలాగే కారం అండి, పొడి కారం ఉంటుంది కదా మన మన కిచెన్లో, ఆ కారం వన్ స్పూన్ కలిపేసాను. ఈ రెండు ఎఫెక్ట్కి చక్కగా మనకి పురుగులు అనేవి పోతాయి అన్నమాట. ఇది ఇలాగా కలిపి వెంటనే మనం స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వన్ అవర్ ఉంచేసి ఇది ఇలాగ హోల్స్ చేసేసుకొని బాటిల్స్కి ఈ విధంగా ఆ ఉన్న చోట ఇలా స్ప్రే చేసేయడమేనండి. అంటే స్ప్రేయర్లో వేయొచ్చు కానీ అది మరీ చాలా చిన్నగా వస్తుంది కదా, చాలా ఈ పెద్ద పెద్ద పురుగులు కాబట్టి కొంచెం అక్కడ ఒకటి ఉందండి, అలా స్ప్రే చేసేస్తే దెబ్బకి మాయమైపోతాయండి. మ్యాక్సిమం నాకు వన్ డేకే చాలా మంచి రిజల్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. బేకింగ్ సోడా కారం చాలా బాగా యూజ్ అవుతుంది పెస్టిసైడ్ కింద.